జీవితం నేర్పిస్తూనే ఉంటుంది, అది బలపంతో అయినా గుణపంతో అయినా. అందుకే జీవితాన్ని మించిన పెద్ద గురువు ఎవరుంటారు? పాఠమో గుణపాఠమో నీ చేతుల్లోనే ఉంటుంది. కష్టాన్ని చూసి వెనుకడుగు వేయొద్దు. గాయపడినందుకే రాయి విగ్రహంగా మారింది, కానీ కొట్టిన సుత్తి సుత్తిగానే మిగిలిపోయింది. రెండు విషయాలు నువ్వు ఎవరో తెలుపుతాయి. ఒకటి, నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీకు ఉండే ఓపిక. రెండు, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన. అవమానించిన వాళ్ళందరూ అనుకుంటున్నారేమో అంతా మర్చిపోయా అని, కానీ గతం గట్టిగా గుర్తుంది. అన్నీ గమనిస్తున్నా. సమాధానం మాత్రం సాధారణంగా ఉండదు, గుర్తుంచుకో. కష్టం వస్తే నీది అంటారు, సంతోషం వస్తే మనది అంటారు, సహాయం చేస్తే మంచోడు అంటారు, లేకపోతే చెడ్డోడు అంటారు, డబ్బు ఇస్తే మనోడు అంటారు, ఇవ్వలేదంటే పగోడు అంటారు. మనం బంధాల కోసం సర్దుకుపోతుంటాం, కానీ ఏదో ఒకరోజు మన కోసం మనలా జీవించి ఉంటే బాగుండు అనిపిస్తుంది. కొందరి పరిచయం మొదట్లో కొన్ని సంతోషాలనిస్తుంది, బాధలను పరిచయం చేస్తుంది, దూరం అవుతూ గుణపాఠం నేర్పి వెళ్తుంది. మనిషి ఎప్పుడు ధైర్యంగా ఉండాలి. కష్టమైన సంతోషమైన నవ్వుతూ ఉండాలి. అప్పుడే జీవితం అంటే భయం ఉండదు, భవిష్యత్తు అంటే బాధ ఉండదు. ప్రశంసల కోసం ఎదురు చూస్తూ పనిచేస్తే అది ఉద్యోగం. ధర్మాన్ని నమ్మి నిజాయితీగా పనిచేస్తే అది బాధ్యత. పెదవిపై నవ్వు, పిలుపులో ప్రేమ, చేతిలో సహాయం, మనసులో మమకారం, ఇవే మానవత్వానికి మార్గదర్శనం. నీ దృష్టిలో ఇతరుల ప్రవర్తన నీకు తప్పుగా అనిపించవచ్చు, కానీ అదే పరిస్థితిలో వారి స్థానంలో నిన్ను నువ్వు ఊహించుకో. వారు ఎంత సహనంగా ఉన్నారో తెలుస్తుంది. ప్రతి పరిచయం జీవితాంతం మనతో ఉండకపోవచ్చు, కానీ ఒక జ్ఞాపకంగా మాత్రం జీవితాంతం మనతోనే ఉంటుంది. అది మధుర జ్ఞాపకమైన, చేదు అనుభవమైనా సరే. మరణం మనిషిని ఒకేసారి చంపుతుంది, కానీ మనసు పడే బాధ మనిషిని ప్రతిరోజు చంపుతుంది. పుట్టిన దగ్గర నుండి నా వెనుకే తిరుగుతున్న నా నీడను ఈరోజు అడిగేశా, ఎందుకు నన్ను అంటిపెట్టుకొని ఉన్నావు అని. అప్పుడు నవ్వుతూ నాతో ఇలా చెప్పింది, నీకు నేను తప్ప ఇంకెవరు ఉన్నారని.